కాంగ్రెస్ వాళ్ళేమో ప్రజాపాలన అంటుంటే బీఆర్ఎస్ వాళ్ళేమో పల్లెనే మర్చిపోయిన పాలన అని చెప్పేసి ఊరూరు తిరుగుతున్నారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఇయో గట్లనే ఓదెల మండలం భీమరపల్లి కాడికి పోయింది బీఆర్ఎస్ నేత దాసరి ఉషక్క. గుడి బడి అన్ని తిరుక్కుంటా ఇగో గిడ గ్రామ పంచాయతీలో పనిచేస్తే ఆయనను మందలిస్తే ఎక్కడిది మేడం, నాకు ఏ నెల అవుతుంది, ఏ నెల నుంచి రూపాయి జీతం వస్తలేదు అని చెప్పి మాట్లాడితే వెంటనే స్పందించి ఏ నెల జీతం వెంటనే ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేసింది. ఆయన లెక్క పని చేస్తేనేమో మనకు తెలుసు కాబట్టి ఆయనకు వెంటనే ఏ నెల జీతం ఈయనకే కాదు ఇంకెవరెవరికి అన్ని బకాయిలు ఉన్నాయో వెంటనే చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేసింది.
పల్లెనే మర్చిపోయిన పాలన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ఇక్కడ ఉన్నటువంటి జీపీ సిబ్బందిని కలిసినప్పుడు మదనయ్య గారికి ఏడు నెలల నుంచి ఆయనకి జీతం పడలే. మరి ఏడు నెలల నుంచి జీతం పడకపోయినా కూడా ఇంత కష్టపడతాండు ఊరి కోసం. ఆ కష్టాన్ని చేసి చూస్తే తెలుస్తుంది ఇప్పుడున్న ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా. మరి తక్షణమే ఈ గ్రామ పంచాయతీ సిబ్బందికి ఎవరెవరైతే కాంట్రాక్ట్ గా చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ ఏడు నెలల జీతం ఇప్పుడు మదనయ్య గారికి ఏదైతే ఉన్నదో అది వెంటనే విడుదల చేయాలి అని చెప్పేసి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేయడం.
ఇక అట్లనే బల్లె పోయింది. బల్లె పోతే ఆడ చిన్న బుజ్జి మంచిగా ఇంగ్లీష్లో చదువుతుంటే పద్యం ఆ చదువుడు చూసి మురిసిపోయింది. అట్లనే టీచర్లను కూడా మంచిగా తారీఫ్ చేసింది. ఎనిమిదిన్నరకే వస్తారు, తొమ్మిది గంటలకు బడి అయితే ఆటో ఛార్జీలు కూడా వీళ్ళే భరిస్తారు.
One day he watched Dronacharya teaching archery to the princess of Hastinapura in the Gurukula. Ekalavya wished to learn archery, so he met Dronacharya and fell at his feet.
Very good.
ఇంత మంచిగా చదువుతుందంటే అన్నం మొత్తం ఉడికిందని ఒక్క మెతుకు పట్టుకుంటే తెలుస్తుంది కదా. ఒక అట్లనే ఈ బుజ్జి చదివేదాన్ని బట్టి ఇంట్లో ఎంత మంచిగా పాఠాలు చెప్తున్నారో ఈ సార్లను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ప్రియమైన పబ్లిక్ ఊరోళ్ళంతా ఇటువంటి మన సర్కారు బలం కాపాడుకుందాం అని చెప్పేసి ఊర్లో ఉన్న ప్రజలకు కూడా పిలుపునిచ్చింది.
సంకీర్తన ఏకలవ్య అని చెప్పేసి ఎంతో చక్కగా ఈ పాఠాన్ని ఇంగ్లీష్ లో చదవడం జరిగింది. మరి అన్నం ఉడికిందా లేదా అని చెప్పి ఒక్క మెతుకు చూస్తే ఎట్లయితే తెలుస్తుందో, ఇక్కడ టీచర్లు ఏ విధంగా చెప్తున్నారు, ఇక్కడ సార్లు ఏ విధంగా చెప్తున్నారు, వీళ్ళు పిల్లల్ని ఏ విధంగా చూసుకుంటున్నారు అనేది సంకీర్తన చదివినటువంటి ఈ ఇంగ్లీష్ ఇంగ్లీష్ లో చదివినటువంటి ఈ ఏకలవ్య పాఠం తోటి మనకు అర్థమైంది. మరి ప్రతిరోజు ఇక్కడ ఉన్న సార్ కూడా తొమ్మిది గంటలకి స్కూల్ స్టార్ట్ అయితే ఎనిమిదిన్నరకి ఇక్కడికి రావడం. మరి అంత చక్కటి సార్లు వాళ్ళ పిల్లల లెక్క చూసుకుంటున్నారు. వాళ్ళ పిల్లలు స్కూల్ కి పోవాలంటే ఆటో ఖర్చులు వాళ్ళు ఎట్లా భరిస్తారో, ఇక్కడ కూడా ఈ పిల్లలు స్కూల్ కి రావాలంటే ఆటో ఖర్చులు అట్లా భరిస్తున్నారు. మరి అలాంటి సార్లు మీ భీమురపల్లి గ్రామంలో ఉన్నారు. కాబట్టి ఎవరెవరైతే ఉన్నారో ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ కూడా ఎంతో చక్కగా ఉంది, వెల్ ఎస్టాబ్లిష్డ్ గా ఉంది, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్, మంచి బల్లలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ అందరూ చూసి ఈ స్కూల్ కి ఎంపీపీఎస్ పాఠశాలకి పంపించగలుగుతారు అని చెప్పేసి ప్రతి ఒక్క తల్లిదండ్రులని నేను కోరుకుంటున్నాను.
కానీ ఈ ప్రజాపాలన పల్లెలు మర్చిపోయిన పాలన పక్కన పెడితే ఓ మంచి ముచ్చట అయితే అయిపోయింది పోరి బడి గురించి, టీచర్ల గురించి. ఇసొంటి బళ్ళను తారీఫ్ చేయాల్సిందే, ఇసొంటి టీచర్లను కూడా తారీఫ్ చేయాల్సిందే. ఇక మొత్తం మీద అయితే ఇట్లా తిరుగుతున్నారు అనుకో రాజులు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అన్ని ఊర్లు.